ఎప్పటి నుంచో స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అన్న ఇంట్రెస్ట్ అయితే ఉంది, కానీ ఇప్పుడు మనకి చక్కటి అవకాశం అండి. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ బిగినర్స్ కోర్సులో వచ్చేసి బేసిక్గా ఏ మాత్రం ఐడియా లేకపోయినా సరే బ్లౌజ్కి కొలతలు ఎలా తీసుకోవాలి, ఇప్పుడు ప్రజెంట్ మనకి డిజైన్స్కి సంబంధించిన కీ పాయింట్స్ కూడా నోట్స్ రూపంలో ఇస్తాను. హాయ్ అండి, ఎప్పటి నుంచో స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అన్న ఇంట్రెస్ట్ అయితే ఉంది, కానీ మాకు బయటకు వెళ్ళి నేర్చుకోవడానికి టైం సరిపోవట్లేదు, చాలా ఇంట్రెస్ట్ ఉంది ఎలా అనుకునే వాళ్ళకైతే కనుక ఇప్పుడు మనకి చక్కటి అవకాశం అండి. మనకి forty five days beginners course new batch అయితే స్టార్ట్ అవుతుంది. మీరు కనుక ఇంట్లోనే కూర్చొని మీకు వీలుగా ఉన్న టైంలో ప్రాక్టీస్ చేస్తూ నేర్చుకోవాలి అనుకున్నట్లయితే మన ఈ ఫార్టీ ఫైవ్ డేస్ బిగినర్స్ కోర్స్కి వెంటనే జాయిన్ అవ్వచ్చు. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ బిగినర్స్ కోర్సులో వచ్చేసి మొత్తం వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఏమేమైతే అవసరం అవుతాయో అంటే మీకు బేసిక్గా ఏమాత్రం ఐడియా లేకపోయినా సరే బేసిక్ హెమ్మింగ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని హెమ్మింగ్, స్టిచ్చెస్, బ్లౌజ్కి కొలతలు ఎలా తీసుకోవాలి, ఆ తర్వాత plain blouse, lining blouse, prince cut, boat neck, collar neck, అలానే మనకి పంజాబీ డ్రెస్లో వచ్చేసి బేసిక్గా పంజాబీ డ్రెస్ టాప్, ప్యాంటు, చిన్న పిల్లలది పట్టు పావడ, అలానే లాంగ్ ఫ్రాక్, నైటీ, దాంతోపాటుగా బ్లౌజ్లో ఇప్పుడు ప్రజెంట్ మనకి డిజైన్స్కి సంబంధించిన నార్మల్ పైపింగ్, థ్రెడ్ పైపింగ్, అలానే ప్యాచ్ డిజైన్స్, ఈ మొత్తం అంతా కూడా మనకి ఫార్టీ ఫైవ్ డేస్ కోర్సులో అయితే వస్తుంది. కోర్స్ అయితే ప్రతిరోజు కూడా ఒక క్లాస్ వీడియో రూపంలో ఇస్తాను. దాన్ని ఏంటంటే మీరు చక్కగా చూసి ప్రాక్టీస్ చేయాలి. అది ప్రాక్టీస్ చేసిన తర్వాత మీరు చేసిన వర్క్ ఎలా వచ్చింది, కరెక్ట్ వచ్చిందా లేదా అనేది ఎప్పటికప్పుడు కరెక్షన్స్ అయితే నేను చెప్తాను. దానిని బట్టి మీరు చక్కగా ప్రాక్టీస్ చేసుకోవడానికి ఉంటుంది. ఆ తర్వాత మనకి క్లాస్ వీడియో ఏదైతే ఉందో దాంతో పాటుగా రిలేటెడ్గా కీ పాయింట్స్ కూడా నోట్స్ రూపంలో ఇస్తాను. క్లాస్ వీడియో చూడాలి, చూసిన తర్వాత నోట్స్ కూడా చక్కగా చదివి ప్రాక్టీస్ చేశారంటే చాలా బాగా మీరు స్టిచ్చింగ్ అయితే నేర్చుకోవచ్చు. క్లాస్ ప్రాసెస్ అంటే క్లాస్ వీడియో ఎలా వస్తుంది, మీరు ఎలా ప్రాక్టీస్ చేయాలి, ప్రాక్టీస్ చేసిన వర్క్ నాకు ఎలా చూపించాలి, ఈ మొత్తం ప్రాసెస్ అంతా కూడా ఫస్ట్ మనకి క్లాస్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఈ మొత్తం ప్రాసెస్ అంతా చెప్పిన తర్వాత నుంచి మనకి క్లాసులు అయితే స్టార్ట్ అవుతాయి. మీరు గనక మన ఈ ఫార్టీ ఫైవ్ డేస్ బిగినర్స్ కోర్స్కి జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే కనుక మొత్తం ఫార్టీ ఫైవ్ డేస్ కోర్స్ వచ్చేసి మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఉంటుంది. ఈ కోర్సులో మీరు కూడా జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే ప్లే స్టోర్లో ముద్రా టైలర్స్ అని యాప్ ఉంటుంది, యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి. వచ్చేసి మీ మొబైల్ నెంబర్ అంటే మీరు క్లాసులు ఏ నెంబర్తో అయితే వినాలి అనుకుంటున్నారో ఆ మొబైల్ నెంబర్తో ఎన్రోల్ అవ్వండి. అప్పుడు మీకు క్లాసులు అన్నీ కూడా అదే నెంబర్కి వచ్చేస్తాయి. అలానే మీరు ఎన్రోల్ చేసుకునేటప్పుడు మీ నేమ్, ఫుల్ నేమ్ ఏదైతే ఉందో చక్కగా దానిని కూడా ఎంటర్ చేయండి. అప్పుడు మీకు నెక్స్ట్ అంటే మనకి forty five days beginners course అయిపోయిన తర్వాత వచ్చే అప్రిషియేషన్ సర్టిఫికెట్ ఏదైతే ఉంటుందో మీ నేమ్తోనే వచ్చేస్తుంది. ఓకేనా, ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఇకపోతే మనకి ఫార్టీ ఫైవ్ డేస్ బిగినర్స్ కోర్స్కి జాయిన్ అవ్వాలి అంటే కనుక యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత దానిలో forty five days beginners course అని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసిన తర్వాత దానిలోనే మనకి కూపన్ కోడ్ ఒకటి వస్తుంది. ఆ కోడ్ మీద అప్లై చేశారు అంటే కనుక త్రీ హండ్రెడ్ వరకు తగ్గుతుంది మనకి. ఆ తగ్గిన అమౌంట్ ఏదైతే ఉందో దానిలోనే మీ మొబైల్ కనుక ఐఓఎస్ అయితే కనుక యాప్లోనే మీరు పేమెంట్ అయితే చేసేసేయచ్చు. అదే మీ మొబైల్ కనుక ఆండ్రాయిడ్ అయితే కనుక దానిలో I'm interested అని వస్తుంది పక్కన, దాని మీద క్లిక్ చేస్తే మీ వాట్సాప్కి ఒక మెసేజ్ అయితే వస్తుంది. వాట్సాప్కి వచ్చిన మెసేజ్లో బాగా డౌన్కి వెళ్ళిన తర్వాత బై now అని ఉంటుంది, పక్కనే ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ మీద క్లిక్ చేసి దానిలో పేమెంట్ ఆప్షన్స్ ఉంటుంది. మనకి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ కార్డు కానీ ఇలా ఆప్షన్స్ అయితే వస్తాయి. దానిలో మీరు ఏ దాని ద్వారా చేద్దాము అనుకుంటున్నారో పేమెంట్ ఆప్షన్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ కార్డు కానీ చేసేసేయచ్చు. పేమెంట్ కన్ఫర్మ్ అయింది అంటే కనుక యాప్లో చాట్ ఆప్షన్లో మనకి రిసిప్ట్ అయితే వచ్చేస్తుంది. యాప్లో చాట్ ఆప్షన్లో మీకు రిసిప్ట్ వచ్చింది అంటే కనుక మీరు యాప్కి ఎన్రోల్ చేసుకున్నట్లే. ఫర్దర్ డీటెయిల్స్ అంటే మనకి క్లాస్కి మెటీరియల్స్ ఏమేమి కావాలి, ఎలా ప్రాసెస్ అనేది కూడా ఈ మొత్తం అంతా కూడా నెక్స్ట్ అయితే ఇస్తాము. మీరు కనుక మన ఈ కోర్సులో జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే ఈ రోజు అంటే మార్చ్ సెకండ్ నుంచి మార్చి నైన్త్ అంటే నెక్స్ట్ వచ్చే సాటర్డే వరకు జాయిన్ అవ్వడానికి ఉంటుంది. మీరు కనుక జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే ఈ మార్చ్ నైన్త్ వరకే అవకాశం ఉంటుంది కాబట్టి వెంటనే మన ఈ forty five days beginners కోర్స్కి ఎన్రోల్ చేసుకోవచ్చు. అలానే కోర్సుకు సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఇంకా క్లియర్గా తెలుసుకోవాలి అనుకున్నట్లయితే కనుక స్క్రీన్ మీద ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే తెలుసుకొని ఆ తర్వాత మన ఈ కోర్స్కి అయితే జాయిన్ అవ్వచ్చు. మీరు కనుక ఇంట్రెస్ట్గా ఉన్నారంటే చక్కగా వెంటనే లేట్ చేయకుండా మన ఈ కోర్స్కు జాయిన్ అయిపోవచ్చు. అదేవిధంగా మీకు లాగానే మీ ఫ్రెండ్స్ కూడా ఇలానే వెయిట్ చేస్తూ ఉంటారు ఇలాంటి అవకాశం కోసం. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, యూజ్ అవుతుంది. అలానే వీడియోని అయితే ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన mudhra videos ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.